హలో అండి, నమస్తే. Welcome to Maguva channel. So ఈ వీడియో అయితే నేను తీయడానికి గల కారణం ఏంటంటే, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అది ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, మగవాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాలి. దానికోసమే ఈ వీడియో తీస్తున్నాను. సో మ్యాటర్ ఏంటంటే, మేమైతే ఎమర్జెన్సీగా ఊరికైతే రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే అత్తయ్యకి బాగోలేదు, దానికోసం అయితే మేము ఊరికైతే వచ్చేసాము. మా ఊర్లో దిగి అక్కడ నుంచి బైక్ వేసుకొని ఇంకా ఒంగోలుకైతే వచ్చేసామండి. అత్తయ్యకి బాగాలేదని చెప్పాం కదా, తనకైతే కిడ్నీలో స్టోన్స్ అయితే ఉన్నాయి. సర్జరీ అయితే కంపల్సరీ చేయాలని చెప్పారు. అందుకని మేము ఇంకా కిమ్స్లో అయితే జాయిన్ చేసామన్నమాట. సో వచ్చిన తర్వాత టెస్టులన్నీ తీసుకుంటే తను తీరిగ్గా కొంచెం ఫోన్ చూస్తే రిలాక్స్ అవుతుంది. తర్వాత డ్రెస్సులు అయితే ఉండాలంట. నార్మల్గా డ్రెస్సులు అయితే వేసుకోకూడదు. మనకి ఓటీలో ఓటీ డ్రెస్ వేస్తారు. సో అలాగే తనకి ఆ డ్రెస్ అయితే వేశాను. తన డ్రెస్ వేసుకోవడానికి చాలా చాలా ఇబ్బంది అయితే పడింది, నాకొద్దు నాకొద్దు అని. కానీ సిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి కంపల్సరీ అది వేసుకోవాల్సిందని చెప్పి చెప్పారు. ఇంకా అలాగే నాకైతే ముందు మనం బాగున్నా బాగోకపోయినా ఒంట్లో మనం నీట్నెస్ అయితే నాకు మెయింటైన్ చేయాలి. అప్పుడే మనం చాలా యాక్టివ్ అవుతాం అనమాట. మనకి ఒంట్లో బాగాలేదు అన్న ఫీల్ అయితే రాలేదు. అందుకే నేను మా అత్తయ్యకైతే మంచిగా జడ అయితే వేసేసాను. తను నవ్వుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే సిస్టర్ అయితే వచ్చేసారండి ఓటీకి తీసుకువెళ్ళడానికి. సో అలా వీల్ చైర్లో పెట్టుకొని తీసుకెళ్లారు. తనకైతే కొంచెం కొత్తగా ఉంది, నా ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. కానీ తప్పదు, ఒక పేషెంట్ని అయితే వాళ్ళు నడిచినా నడవకపోయినా సరే అలా వీల్ చైర్లో అయినా లాక్కెళ్తారనమాట. ఓటీ బయట అయితే ఇక్కడ ఫామ్ అవన్నీ ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసేసిన తర్వాత ఇంకా ఆమె టెన్షన్ పడుతుంది. మా ఆయన అయితే ఏం కాదులే అని చెప్పి ప్రేయర్ చేశారు. ఇంకా తర్వాత ఓటీ సెక్షన్లోకి అయితే తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత చాలాసేపు అయితే మేము ఇంకా బయటే వెయిట్ చేసామన్నమాట. ఇలా బయట వెయిట్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే పేషెంట్ ఉన్నప్పుడే రూమ్లో ఉండాలి. మేము ఇలా వన్ డే అంతా బయటే వెయిట్ చేసాము. ఐసీయూలో వన్ డే ఉంచేశారు. నెక్స్ట్ వచ్చేసరికి రూమ్కి అయితే షిఫ్ట్ చేశారండి. తన పెయిన్కి అయితే చాలా చాలా అల్లాడిపోయింది. ఎంత పెయిన్ వచ్చిందంటే తను ఏ ఏడ్చేస్తుంది కూడా. ఇప్పుడు తీసిన కరెంట్ పెట్టి తీశారు, కింద నుంచి యూరిన్ బ్లాడర్ నుంచి కూడా తీశారు. ఆ బ్యాక్ చూస్తేనే తను చాలా ఫీర్ అయిపోతుంది. మాకు కూడా చాలా భయం వేసింది అనమాట ఇంత, ఎందుకంటే తనకి ఇవి నరం అనేది చాలా వీక్గా ఉందంట, యూరిన్ పాస్ అయ్యేది. దానివల్ల కిందకైతే అవి రాలేదు, స్టోన్స్ అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అందుకని ఇలా సర్జరీ చేయాల్సి వచ్చింది. ఎందుకు తెలియదు కూడా నన్ను వీడియో తీస్తున్నారు, నేను బాగాలేదు కదా ఎందుకని మా అత్త ఫీల్ అవుతుంది.
సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇలా దిష్టి తీసేసామండి. టోటల్లీ మేము వన్ వీక్ అయితే హాస్పిటల్లో ఉన్నాము. వచ్చిన తర్వాత బిట్టుది హ్యాపీ బర్త్డే ఉంది. ఇంకా సర్లే అని చెప్పి ఊరికి జస్ట్ కేక్ కటింగ్ అయితే చేసాము. నేను చెప్ ఎందుకు చెప్తున్నానంటే వీక్గా ఉన్నప్పుడు అన్నీ మనకి బయటపడతాయి. స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు ఏది మనకి తెలియదు. అప్పుడప్పుడు మనం హెల్త్ చెక్ చేసుకోవాలి. ఇంట్లో మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళ గురించి కొంచెం వాళ్ళ హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. ఏం కాదులే పని చేయదు అని అనుకోవద్దు. తెలియని పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత లేనిపోని రోగాలన్నీ వస్తవి. అవి బలంగా ఉన్నప్పుడు ఏవి బయటపడదు, కొంచెం వీక్గా అయినప్పుడే బయటపడతాయి. So please take care of your health.